దిశలో వచ్చింది. ఉచితాలు తగ్గించాలి, అందరికీ రేషన్ కార్డులు ఇవ్వడం ఎలా సాధ్యం? రాష్ట్రంలో కోటి కుటుంబాలుంటే 1,20,00,000 కార్డులు, మంత్రి tummala nageswara rao సంచలన వ్యాఖ్యలు అంటూ సంచలనమే చేస్తాడు. ఈయన ఏం చేసినా సంచలనమే చేస్తాడు. మంత్రి గారు సంచలన వ్యాఖ్యలు చేసాడు. ఏమని? ఉచితాలు తగ్గించాలి. ఏ నువ్వు ఒక్కనివే చెప్తే అయిపోయిందా? ఇక ఉచితాలు తగ్గించాలి, ఓకే. అయితే ఇక్కడ చూడండి, ఉచితాలు తగ్గించాలని మీరు అంటున్నటువంటి మాటకి మీరు ఆనాడు 6 గ్యారంటీలు అని పెట్టుకున్న ఈ విధానానికి 420 హామీలతోని ఒక మేనిఫెస్టో కమిటీ కూసోని మేనిఫెస్టో తయారు చేసి ప్రజలందరికీ గ్యారంటీ కార్డులు ఇచ్చిన విధానానికి ఏమన్నా పొంతన ఉన్నదా? సంవత్సరంన్నర కాలంలో ఇలా మీరు మాట్లాడుతున్న మాటలకి ఏమన్నా కంపేర్ చేసుకోండి. ఇక్కడ మీరేం చెప్పిర్రా? మహాలక్ష్మి ప్రతి నెల 2500 రూపాయలు, ఇది ఉచిత పథకం అనుకుందామా, లేదా మీకు తెలిసి పెట్టిరు అనుకుందామా, తెలియకుండానే పెట్టిరు అనుకుందామా, ఇలా వస్తుంది అనుకుందామా, రాదనుకుందామా? ఆనాడు మేనిఫెస్టో రాసేటప్పుడు ఆలోచన చేయాలి కదా, ఇవన్నీ ఉచితాలు, ఈ గృహజ్యోతి ఎందుకు, ప్రతి కుటుంబానికి 200 యూనిట్లు ఎందుకు ఫ్రీగా ఇవ్వాలి, సిలిండర్ 500 రూపాయలకి ఎందుకు ఇవ్వాలి, ఈ చేయూత కింద 4000 రూపాయల పెన్షన్ ఎందుకు ఇవ్వాలి అంటే ఇవేమి ఇయ్యలేదు, నేనేమో ఇచ్చిర అంటలేను, కానీ ఇవన్నీ పెట్టుకున్నప్పుడు మనకు తెలియదా అంటే ఆనాడు ప్రజలను మోసం చేయొచ్చు అని చెప్పి డిసైడ్ అయి పెట్టుకున్నారా అనేది ఇలా ప్రశ్న వస్తుంది. దీనికి సమాధానం ఎవరు చెప్పాలి? ఇలా బ్రహ్మాండంగా ఉచితాలు బంద్ చేయాలని చెప్తున్నావు కదా, ఈ ఉచితాలు అనేది మీరు చెప్తేనా, మీరు మీకై మీరు ఒట్లు పెట్టి అడిగితేనా, ఓట్లు అడిగేటినాడు మీరే తీసుకొచ్చి చెప్తేనా, లేదంటే ప్రజలు ఎవరన్నా మీ ఇండ్ల కాడికి వచ్చి లేదా మీ పార్టీ ఆఫీస్ కాడికి వచ్చి గాంధీ భవన్కి వచ్చి మీరు ఎట్టి పరిస్థితులల్లా పెన్షన్లు 2000 రూపాయలు కాస్త ఇంకా 2000 కలిపి 4000 రూపాయలు ఇవ్వకపోతే మీకు ఓటు వెయ్యం, అది ఇవ్వాల్సిందే, ఇస్తేనే మీరు అధికారంలోకి వస్తారు అని కనుక ఏ ప్రజలన్నా ఏ అవ్వనన్నా ఏ తాతనన్నా పోయి గాంధీ భవన్ కాడ కూర్చున్నాడా? కూర్చోలే, ఎవరు అడగలే. మీ పీక మీద కత్తి పెట్టారని అడిగినరా? ఇవన్నీ కూడా ఖచ్చితంగా మీరు ఇస్తేనే మేము ఓట్లేస్తామని. మీకు బుద్ధి లేక, సోయి లేక, తెలివి లేక ఆనాడు మమ్మల్ని మోసం చేయాలనే దుగ్ధతోని మాత్రమే పెట్టినరు అని ఇలా ప్రజలు అంటా ఉన్నారు. దీనికి సమాధానం చెప్పుకోవాలి మీరు, బాధ్యత మీ పైన ఉన్నది. ఇలా సింపుల్గా వద్దనిపిస్తుంది. ఇంకా ఆయన అన్నటువంటి మాట ఏంటో తెలుసా మీకు? ఒకసారి చూడండి, tummala nageswara rao అన్నటువంటి మాట.
నేను ప్రభుత్వంలో ఉండి చెప్పకూడదు కానీ పెద్ద ఆయన కోపం రాదంటే
అది చెప్పే ముందు తను అన్నటువంటి మాట, ప్రభుత్వంలో ఉండి చెప్పకూడదు కానీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు చెప్పకపోతే మరి మాట, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మరి kcr ఇస్తున్నప్పుడు కూడా ఇది తప్పు, ఇది ఉచితంగా ఇవ్వకూడదు, ఇది ఆపేసేయాలి, ఇది తప్పు అది తప్పు అని చెప్పాల్సింది. ఆరోగ్యశ్రీ ఎందుకు, లేకపోతే ఫీజు రియంబర్స్మెంట్ ఎందుకు, లేకపోతే విద్యార్థులకి నిరుద్యోగ భృతి ఎందుకు, అవన్నీ ఇవ్వాల్సిన అవసరం లేదు అని చెప్పాల్సిండే. కానీ మనం కూడా మేనిఫెస్టోలో పెట్టుకున్నామంటే ఎవరిని ఏమార్చే ఉద్దేశం మనం? ఇగో
ఉచితాలు తగ్గియాలి.
బా కొట్టూరి సప్పట్లుగా, కొట్టూరి సప్పట్లే సప్పట్లు, బ్రహ్మాండంగా సప్పట్లు కొట్టించుకుంటుండ్రు. ఉచితాలు తగ్గియాలనే మాట ఈ దేశంలో మొట్టమొదటిసారిగా మన వ్యవసాయ శాఖ మంత్రి tummala nageswara rao నోట వచ్చింది. ఉచితాలు తగ్గియాలి, ఉచితాలు బంద్ చేయాలి, ప్రభుత్వంలో ఉన్నా కానీ చెప్పకూడదు కానీ తగ్గించుకుంటే బెస్ట్ అని ఈయన చెప్పడంలో ఏ ఉద్దేశం దాగున్నది అర్థం చేసుకోరు మీరు. ఇగో
ఆ ఉచితం ఎవరికి ఉండాలంటే అర్హుడికి ఉండాలి, అర్హుడికి ఉండాలి, నిరుపేదకు ఉండాలి. తినటానికి తిండి లేనివాడికి బియ్యం ఇయ్యాలి. అమ్ముకున్నోడికి ఇస్తారా మీరు? ఎన్టీ రామారావు 3 రూపాయలు ఉన్నప్పుడు 2 రూపాయలకి ఇస్తే దేవుడు అన్నారు. ఇప్పుడు 60 రూపాయలు ఇస్తే కూడా ఉచితంగా ఇస్తారా మీరు? అప్పుడు మిమ్మల్ని ఏమంటారు? పద్ధతి కాదు కదా. మీ ఊళ్ళో కార్డు లేనోళ్ళు ఒక 10-20 మందిని తీసుకురండి, రేషన్ కార్డు లేని వాళ్ళని. అంటే అందరూ పేదోళ్ళేనా? ఈ తెలంగాణ కుటుంబాలే కోటి కోటి 10 లక్షల కుటుంబాలు. మీ కార్డులు వచ్చి 1,25 లక్షలు. అంటే పక్క రాష్ట్రాల వాళ్ళు కూడా ఉన్నాయి ఇక్కడ కార్డులు.
అయిపోయి ఆయనే చెప్పండి పక్క రాష్ట్రాలలో కూడా ఉన్నాయని. ఓకే, ఇక్కడ తను అంటున్నటువంటి మాట చాలా సీరియస్గా తీసుకోవాలి. లెక్కకైతే తను ఏమంటుండంటే ఉచితాలు అనేది బంద్ చేసేయాలి, ప్రతి పేదోడికి అర్హుడికి మాత్రమే చేరాలి అని మీరు అంటున్నారు కదా. సో అర్హత అనేది ఎట్లా నిర్దేశిస్తారు చెప్పండి? అర్హతని మీరు ఏ లెక్కతోని ఏ పారామీటర్స్తో తీస్తారో ఒకసారి చెప్పండి. ఇంకొకటి, ఏ పథకంలో అయినా సరే, ఏ పథకంలో అయినా ఇలా పెన్షన్లు ఉన్నాయి కదా, పెన్షన్లల్లా తల్లిదండ్రులకి సరిగా చూస్తున్నారో లేదో, ఏ మందులకో ఏ దానికో అవసరం పడతాయేమో ఉపయోగపడుతుందేమో అని చెప్పి ముసలోళ్ళకి ఆసరా పెన్షన్ల కింద పెన్షన్లు ఇస్తున్నారు కదా, వాళ్ళు నిజంగా అందరూ కూడా అర్హులేనా? దాంట్లో ఇంటికాడు ఉండి అన్ని రకాలుగా సవలతు ఉండి ఫెసిలిటీస్ ఉండి లేకపోతే కొడుకో బిడ్డనో అన్నీ పెట్టి అన్ని రకాలుగా చేస్తున్న వాళ్ళకి కూడా పెన్షన్ ఇవ్వట్లేదా, పోవట్లేదా? ఇప్పుడు బియ్యం విషయంలో వాస్తవం ఇది, ఈ దేశంలో జరుగుతున్నది ఇదే. కానీ దాని ఉద్దేశం ఏంటి చెప్పాలన్నా, పెద్దోడికి పోతున్నదనే ఆలోచనతోని పేదోడికి కూడా కడుపు కొట్టొద్దు, వాని పొట్ట కొట్టొద్దు, పోతే కొంత వృధా అయిపోతుందేమో. యాక్చువల్గా కొన్ని వెల్ఫేర్ స్కీమ్స్ ఎట్లుంటాయంటే ఖచ్చితంగా వానికే ఇయ్యాలి వీనికే ఇయ్యాలంటే ఇయ్యాల ఫర్ సపోజ్ ఒక అవ్వ ఉంటుంది, కొడుకులు ఉంటారు, ఇలా పిల్లలు ఉంటారు, చదువుకుంటుంటారు, ఏదో కొన్ని రోజులకు కిందనో మీదనో అమ్మ చదివిపిస్తుంది, సరే రేషన్ బియ్యంతోనే బతుకుతారు, అన్నీ ఓకే ఉన్నాయి. కానీ ఏదో ఒక చిన్న ఉద్యోగం సంపాదించి ప్రైవేట్ ఉద్యోగం ఆ కొడుకు పైసలు సంపాదిస్తున్నాడు అనుకుందాం, 20,000 30,000 లేకపోతే 50,000 ఇయ్యాలి ఉన్న పరిస్థితులలో వచ్చిందే అనుకుందాం. ఆ కుటుంబం కొంచెం తెల్లగా అవుతుంది, కొంచెం బెటర్ అవుతుంది, నిజంగా చెప్పాలంటే బెటర్ అవుతుంది. కానీ ఆడ లెక్కపత్రం ఏమి ఉండదు కదా, ఈయనకు ఉద్యోగం వచ్చింది కాబట్టి అంటే మరి ఇవాళ ఉద్యోగం ఉంది కాబట్టి ఈయనకు బియ్యం కడియాలి లేకపోతే ఆయనకు అవసరం లేదంటున్నావు కదా. రేపు ఆ ఉద్యోగం పోయి ఆయన ఇంట్లో ఉంటే దానికి గ్యారంటీ ఎవడు? దాన్ని ఎవడు మరి ఆ టైంలో ఎవరు ఆదుకోవాలి? ఉంటే ఉన్నదని చెప్తున్నారు. అంటే నేనేమంటున్నా, బాగా డబ్బులు ఉన్నోడు ఉంటాడు, ఏ రియల్ ఎస్టేట్లో లేకపోతే ఇంకో దాంట్లో ఇంకో దాంట్లో డబ్బులు పాయింట్ పెడతాడు, ఖరాబ్ అయిపోతాడు, కింద పడిపోతాడు. ఆయన అర్హుడా? మరి ఎట్లా తీస్తారు లెక్క దీన్ని? ఇగో ఈ ఇష్యూస్ ఉంటాయి కాబట్టి ఇవాళ పేదోడు అయ్యి ఉంటే రేపు గొప్పోడు కాడని కాదు, ఇలా గొప్పోడు అయ్యి ఉంటే భవిష్యత్తులో పేదోడు కాడు అనేది ఏం లేదు. ఇలా బండ్లు ఓడలైతే ఓడలు బండ్లు అయితే ఎప్పటికీ ఒకే తరీకలా ఉండే కుటుంబాలు సంసారాలు. అందుకోసానికే ఈ వెల్ఫేర్ స్కీమ్స్ అనేది ఎట్లా పెడతారంటే పేదోడికి చివరోడికి చేరాలంటే కొంతమంది పెద్దోళ్ళకు కూడా పోయినా సరే, కొంతమందికి నష్టమైనా అంటే వాళ్ళు వృధా అయినా సరే కానీ అసలోడు నష్టపోవద్దు అని చెప్పి లెక్క తీస్తారు. అంతే తప్ప ఖచ్చితంగా పేదోడికి అంటే ఎట్లా తీస్తావు నువ్వు లెక్క? అది తీసు పెట్టురి. ఎలా రైతులు అని చెప్పారు మీరు, సేమ్ ఎగ్జాక్ట్లీ ఇది రైతులకు కూడా rythu bharosa. పెద్ద పెద్ద వాళ్లకు కోట్లాది రూపాయలు వృధాగా పోతున్నాయి కాబట్టి మేము ఆపేస్తామని చెప్పిన మీరు ఇలా అసలైనోడికి, కష్టపడేటోడికి, బురదల దిగి రొప్పెటోనికి లేదా నాగలి బట్టి దున్నేటోనికి ఎలా రైతు బంధు లేదు. తెలుసా మీకు ఇది? 3 ఎకరాల 30 గుంటలు దాటలేదు అంటే చిన్నకారు సన్నకారు రైతులంతా 10 ఎకరాల లోపోలే. పైనున్నోని కాపుతామని చెప్పి ఆయన కిందున్నోని కూడా బొంద పెడతారు ఇలా మీరు. ఇప్పుడు ఇది కూడా అదే పరిస్థితి చేస్తారు. ఏం చేస్తారు చెప్పాలా? ఉచితాలు ఆపాలే, ఉచితాలు ఆపాలే అని పెట్టి ఈ రేషన్ కార్డుల ముచ్చట. ఇంకోటి, రేషన్ కార్డులు ఏడికెళ్ళిస్తాం ఏడికెళ్ళిస్తామంటే నాకు అర్థం కాలే. మీరు ప్రతి పథకాన్ని రేషన్ కార్డుకి ఎందుకు లింక్ పెడుతున్నారు? మరి పెట్టేది లేకుండే మీరు రేషన్ కార్డు లింక్ పెట్టారు కాబట్టి అప్లికేషన్లు పెరుగుతాయి డెఫినెట్గా. కుటుంబాలు పెరిగినప్పుడు అప్లికేషన్లు పెరుగుతాయి. మీరు ఏ కుటుంబాలు లెక్కేస్తున్నారు? ఈ 10 ఏళ్ళలో పెరిగిన కుటుంబాలకు లెక్కలేదా? ఈ 10 ఏళ్ళ లగ్గాలు కాలేవా? 10 ఏళ్ళ ముహూర్తాలు కాలేవా? 10 ఏళ్ళ సంసారాలు పెరగలేదా? మరి వాళ్ళందరికీ ఎవరు ఇవ్వాలి? మరి కార్డులు పెరగలేవా కుటుంబాలు? మీరు డూప్లికేషన్స్ ఉంటే వాటిని తీసి పాడేయండి, ఏరి పాడేయండి. ఎవరన్నా ప్రభుత్వ ఉద్యోగం సాధించి ఉంటే ఆ కుటుంబాలకి వెళ్ళి తీసేయండి. ఇంకా ఎవరికన్నా ఇంకా మీరేమైనా పారామీటర్స్ పెట్టుకుంటే ఆ ప్రకారంగా చేయండి తప్ప ఎవనికో పోతుంది, ఎవనికో పోతుంది, ఎవనికో ఆపుతాం ఆపుతాం ఆపుతామని అసలు బొంద పెట్టకూరని చెప్తున్నాను నేను. నాశనం పట్టకూరు. ఎవరికి నిజంగా లబ్ధిదారునికి నష్టం జరగొద్దు అనేది వెల్ఫేర్ స్కీమ్ ఉద్దేశం. ఇది ఎరుకుందా లేదా అసలు అని చెప్తా ఉన్నా ఈ నాయకులకి. అసలు ఆనాడు సంక్షేమ పథకాలు అని పెట్టిన ఉద్దేశమే అది. ఇది తెలవకపోతే ఇంకా మిమ్మల్ని ఎవడు మార్చలేడు. అసలు సంక్షేమ పథకం ఉద్దేశమే ఇది.
మీరు కావాలంటే దాని హిస్టరీ చెక్ చేసుకోండి. ఆనాడు ఎన్టీ రామారావు పెట్టినా, అంతకంటే ముందు కోట్ల విజయభాస్కర్ రెడ్డి ఇచ్చినా, అంతకుముందు నేదురుమల్లి జనార్దన్ రెడ్డి పెట్టినా, ఎవ్వరు పెట్టినా, పివి నరసింహారావుతో సహా ఏ పథకం ప్రవేశపెట్టినా ఆనాటి ప్రవేశపెట్టిన పథకాలలో మీరు చూసుకోండి, సంక్షేమానికి పెద్దపీట వేయడానికి కారణమే కొనానికి, పేదోనికి, లేకపోతే నిరుపేదకు అందాలే తప్ప అలా కొంతమందికి పోయినా సరే నష్టమైనా సరే అని చెప్పి పెడతారు. ఇది పథకాల ఉద్దేశం. ఇది కూడా తెలియకపోతే ఎట్లనే నాయకులేరు మీరు, నాకు అర్థమైతలేదు. ఎట్లా తీస్తారు కోట్లాది మంది జనాభాల? మీ యంత్రాంగం ఎంత, మీకున్న ఫెసిలిటీ ఎంత, మీరు ఎంతగానం చేయగలుగుతారు? ఇంకా ధరణి అప్లికేషన్ల క్లియరెన్స్ ఇప్పటిదాకా చేయలేకపోతున్నారు మనకున్న ఇంత లక్షలాది మంది ఉద్యోగస్తులతోని. రైతులు లబోదిబోమంటా ఉన్నారు. సో ఆ మినిమం సెన్స్ అంటారు దీన్ని. సంక్షేమ పథకాల ఉద్దేశం అనేది అర్థం కాకుండా ఇలా ఉచితాలు వద్దు. కొంతమంది ప్రజలు కూడా మాట్లాడతారు అతి తెలివితోని. చాలామంది ప్రజలు అతి తెలివితోని ఏమంటుంటారంటే పథకాలు ఏమక్కరా, పథకాలు ఏమక్కరా, పథకాలు నీకు అక్కరలేకపోతే నువ్వు తీసుకున్నాడు బంద్ చేసేయి. నువ్వు నిజంగా నిజాయితీ పరునివైతే నీ రేషన్ కార్డు ఉంటే చింప అవతల పడేసే, నీకు అవసరం లేకపోతే అది నీకు నువ్వై తెలుసుకోవాలి. నువ్వు బరాబర్ తీసుకుంటావు, నువ్వు బరాబర్ బస్ ఎక్కుతావు పుణ్యానికి, నువ్వు బరాబర్ సిలిండర్ తీసుకుంటావు, నువ్వు బరాబర్ బిల్లు కట్టావు, కరెంటు బిల్లు, అన్ని పథకాలు పొందుకుంటావు, ఉచితాలు వద్దని నువ్వు కూడా సింపుల్గా చెప్తావు. అరే పేదోని చూసుకుంటాడు ఎవడు మరి? ప్రభుత్వాలు ఆదుకోకపోతే ఎవడు ఆదుకోవాలి? ఈ రిజర్వేషన్లు కూడా అందుకే పెట్టింది. రిజర్వేషన్లు పెడితే కనీసం రిజర్వేషన్ల ద్వారా కొంత పైకి వస్తారు, సమానమవుతారు, సమసమాజం ఏర్పడుతుందని వాళ్ళు ప్రయత్నం చేస్తే మీరు ఎంతసేపు వాడిని తొక్కాలి, సంపాలి, ఎక్కాలి, రక్కాలి, తొక్కాలి, వాడిని బతకనీయద్దు ఇక ఎక్కడికి వెళ్ళి వాడిని నాశనం పట్టాలి. పేదోడు అంటోడు ఉండొద్దు. మీకోసానికేనా ఈ ప్రకృతి? మీకోసానికే మొత్తం ఈ కథ అంతా మీకే, గాలి మీకే, నీళ్ళు మీకే, భూమి మీకే, ఆకాశం మీకే, అన్నీ మీకే. పేదోడు ఏడ బతకాలి? మనకు ఇల్లు ఇయ్యరు, ఇంత బువ్వ పెట్టరు, ఇంత జాగా ఉండదు, ప్రభుత్వాల నుంచి సపోర్ట్ ఉండదు. ఇస్తున్న ఈ కొద్ది బియ్యం మీద ఏడుపు ఈ దొంగలకు. ఏమిస్తున్నా రేషన్ కార్డు మీద? నేను చెప్పు, ఏం బియ్యమా? ఖాళీ బియ్యం ఇచ్చి ఏదో మొత్తం వాళ్ళకు ఉద్ధరిస్తున్నట్టుగా లక్షల కోట్లు దోసుకపోతున్నటువంటి దొంగల గురించి ఆలోచించుర్రి. గది ఆపురి తెలివి ఉంటే, గది ఆపురి దమ్ముంటే 6 కిలోల బియ్యం తీసుకునే పేదో మీ నావే మీ ప్రతాపం పీకుడు మంతులు అని మాట్లాడుకుంటారు పబ్లిక్. ఏం చెప్తారు చెప్పురు సమాధానం. ఇంకా ఏమంటారంటే ఇగో చూడుర్రి, డైరెక్ట్గా తగ్గించాలని చెప్తున్నాడు. మనకు ఎరకలేదా? మేనిఫెస్టో పెట్టుకునేటప్పుడు, రాసుకునేటప్పుడు మనకు అప్పుడు తెలియదా? మనకు అప్పుడు ఆలోచన లేదా? ఆ రోజే చెప్పొచ్చు కదా, మేము రేషన్ షాపులు బంద్ చేస్తాం, రేషన్ తీసేస్తాం, లేకపోతే ఇంకా ఇవేం పెట్టాం, రైతులకేమి ఇయ్యం, వాళ్ళకేమి ఇయ్యం, వీళ్ళకేమి ఇయ్యం, అయినా మీరు మాకు ఓటేయండి. మీదేమో ఓట్ల రాజకీయం, మీదేమో ఓట్ల రాజకీయం, ప్రజల బతుకు తెరువు మాత్రం అక్కర్లేదు. ఇగో సింపుల్గా అనిపాడేసిండు.
అందరికీ రేషన్ కార్డులు ఇవ్వడం ఎట్లా సాధ్యమవుతుందని అంటా ఉన్నాడు. ఒకసారి చూడండి, tummala nageswara rao నోట్లోంచి వచ్చినటువంటి గొప్ప మాటలు అవన్నీ కూడా ఇక్కడ. ఇగో, సొంత ప్రభుత్వంపై తెలంగాణ మంత్రి tummala nageswara rao సంచలన వ్యాఖ్యలు చేశారు. ఇలా మరి ఇస్తున్న పెడుతున్నటువంటి పథకాలను మరి నువ్వే చెప్పి ఆపరాదా, అయిపోతుంది, దరిద్రం పోతుంది. ఇప్పుడు రేవంత్ రెడ్డి ఇంకా అది చేస్తా ఇది చేస్తా, జనవరి 26 కొన్ని మొదలుపెట్టినా ఇంకా మొదలు పెడతా, ఇంకా భవిష్యత్తులో చేస్తా అని చెప్తున్నారు. ఆ రోజు మొత్తం ఇదే చెప్పేసేది, మేమే అద్దంటున్నామని. నాకు రైతు పండగల ఈయన నోట్లకేంచి వచ్చినటువంటి మాట, ఒక రైతు వద్దంటుండు, బోనసే బాగుందంటుండు, రైతు బంధు బేకార్ అంటుండు అన్నాడు చూడు. ఆ రోజు అనుమానం కొట్టింది, నాకు డౌట్ కొట్టింది. వీళ్ళు మళ్ళా వస్తారా మళ్ళా సారికా అనేది దేవుడు ఎరుగు. ఇంకా 3.5 ఏళ్ళ తర్వాత అది దేవుడు చూసుకుంటాడు. కానీ ఇప్పుడు సరే అది ప్రజల చేతుల్లో ఉన్నది, కానీ ఇయ్యాలైతే ఏడికొచ్చింది కథ. ఆ రోజు ఆ మాటతోనే అర్థమైపోయింది రైతు బంధుకి వీళ్ళు బొంద పెట్టేటట్టురు, బంద్ చేసేటట్టురు అని. డైరెక్ట్గా అందరికీ రేషన్ కార్డులు కావాలంటే ఎట్లా సాధ్యమవుతుందని ప్రశ్నించారు. తెలంగాణలో కోటి కుటుంబాలు ఉంటే రేషన్ కార్డులు మాత్రం 1,25,00,000 ఉన్నాయని పెట్టండి. రేషన్ కార్డు అప్లై చేసుకున్న వాళ్ళని వెరిఫై చేయండి, ఆ ఇంటికాడికి పోయి మీరు నిజంగా సర్వే చేపట్టుర్రి, లేదా ఆయన నిజంగా అర్హుడా కాదా మీరు లెక్క చెప్పుండ్రి, ఆయనకేమైనా పారామీటర్ పెట్టుర్రి, భవిష్యత్తులో ఏమైనా తారుమారైతే మళ్ళీ మార్చుకునే అవకాశం. ఒకవేళ ఆ కుటుంబం పెద్దగా అయితేనేమో రేషన్ కార్డు తీసేటట్టు, ఆ కుటుంబం కింద పడిపోతేనేమో మళ్ళీ లేని కార్డు ఇచ్చేటట్టు ఏదో ఒకటి పెట్టండి. సో అంటే తెలంగాణలో అందరు పేదలేనా అని హాట్ కామెంట్ చేశారు. రేషన్ బియ్యం అమ్ముకునే వాళ్ళకి రేషన్ కార్డు ఎందుకు ఇవ్వాలన్నారు. సోమవారం వికారాబాద్ జిల్లా తరూరులో రైతు ముంగిట్లో శాస్త్రవేత్తల కార్యక్రమాన్ని మంత్రి తుమ్మల ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. పురుగుల మందులు ఈయన ఎక్కడెక్కడికి వెళ్ళి ఎడికెళ్ళి వచ్చారు తెలుసా? ఆనాడు నాకు నవ్వొస్తుంది, ఒకటి కోపము, ఆవేదన, బాధ పోయి ఆ రోజు బ్రహ్మాండంగా 2000 రూపాయలు ప్లస్ 2000 4000 రూపాయల పెన్షన్ ప్రతి రైతుకి kcr రెండే రెండు పంటలకి ఇస్తుండు, 5000 రూపాయలు ఇస్తుండు, 10,000 ఇస్తుండు, మేము వస్తే 15,000 రూపాయలు ఇస్తాం, 3 పంటలకి ఏమైనా ఇస్తామని చెప్పి ధైర్యంగా చెప్పారు. మేము వస్తే 2 లక్షల రుణమాఫీ ఏకకాలంలో చేసి పడేస్తామని చెప్పారు. ఇంకా ఇక ఫ్రీ బస్సు నుంచి మొదలు పెడితే తులం బంగారం దాకా ఓ బొచ్చడున్నాయి, స్కూటీ నుంచి మొదలు పెడితే ఇక రకరకాల నిరుద్యోగ భృతి దాకా. మరి మీరెందుకు చెప్పిరు ఆనాడు? ఆ రోజు మీరు చెప్పొద్దు కదా, ఒకవేళ అది తప్పు అనిపిస్తే. ఇవాళ కళ్ళు తెరుచుకున్నాయి, పండుకున్నారు, ఇప్పటిదాకా నిద్రపోయిర్రా ఈ సంవత్సరంన్నర ప్రజలు అంటారు. మరి ఆ రోజు ఎందుకు చెప్పారు మీరు? మధ్యలో మీరు ఎందుకు చెప్పిండ్రు? మొదలుపెట్టేటప్పుడు ఒక రకంగా ఇగో అందుకే దీన్ని ఒక మంచి పద్యం ఉంటుంది, ఆరంభించరు నీచ మానవులు అని చెప్పి ఈ ఆ పద్యానికి కరెక్ట్ సెట్ అవుతుంది. ఇట్లాంటివన్నీ కూడా స్టార్ట్ చేసేటప్పుడేమో ఒక రకంగా మాట్లాడతారు, చాలా అత్యుత్సాహం ఉంటుంది, ఏదైనా చేసేస్తాం, ఇవన్నీ మాకు సింపుల్, గిదంత లెక్క కాదు పత్రమా గిదో కథనా అని చెప్పేస్తారు. కానీ అసలు ఆచరణకు వచ్చేసరికి అందుకే kcr అన్న మాట బ్రహ్మాండమైన మాట, ఆ మాటను పొగుడుతున్న kcr కాదు. మళ్ళా ప్రభుత్వం నడుపుడు అనేది బజార్ భాష మాట్లాడినంత సింపుల్ కాదు అని చెప్పిండు.
ప్రభుత్వం నడపడం అనేది బజారు భాష లెక్క ఏది పడితే అది మాట్లాడు కాదు, నడిపితే తెలుస్తుంది దాని పెయిన్ అని చెప్పి డైరెక్ట్గా అన్నాడు. సరే, ఇక ఆయన పెయిన్ ఎంత అనుభవించిండు ఏమైందో తర్వాత సంగతి, ప్రజలు ఎట్లా అర్థం చేసుకుంటే అట్లా అర్థమైపోయింది. కానీ ఇలా మనం అట్లాంటి మాటలు మాట్లాడుతుంటే మనల్ని చూసి నవ్వుపోతారు, నవ్వుకుంటారు. భవిష్యత్తులో కాంగ్రెస్ని మళ్ళీ రానియకుండా చేస్తుర్రు వీళ్ళే, అడ్డం వీళ్ళే పడుతుర్రు. ఇక ఆ పార్టీకి ఉన్న ఆ మాత్రం క్రెడిబిలిటీని కూడా ఖతం పట్టి చేసిర్రు వీళ్ళంతా కలిసి.